Mahabharatam episode 5. ముందుగా గత ఎపిసోడ్లో ఏం జరిగిందో తెలుసుకుందాం. వ్యాస మహర్షి అనుగ్రహంతో అంబికకు ధృతరాష్ట్రుడు, అంబాలికకు పాండురాజు మరియు దాసికి విదురుడు ఎలా జన్మించారో వివరంగా తెలుసుకున్నాం కదా. అలాగే కురువంశం నిలిచిందన్న సంతోషం హస్తినాపురాన్ని ఆవరించింది. ఇప్పుడు వారి జననం తరువాత కురువంశంలో చోటు చేసుకున్న విశేషాలను, వారి వివాహాలను మరియు పాండవుల కౌరవుల జననంలోని ఆసక్తికరమైన వివరాలను మరింత లోతుగా పరిశీలిద్దాం. ఎపిసోడ్ 5 రాజవంశం వృద్ధి. వ్యాసుని అనుగ్రహంతో పుట్టిన ముగ్గురు పుత్రులు ధృతరాష్ట్రుడు, పాండురాజు, విదురుడు వేరువేరు లక్షణాలతో వేరువేరు మార్గాలలో రాజ్యంలో ఎదిగారు. ధృతరాష్ట్రుడు శక్తివంతుడు అయినా పుట్టుకతోనే అంధుడు. ఆయనకి రాజ్యాన్ని పాలించేందుకు కావలసిన దృష్టి లేకపోవడం వల్ల సింహాసనానికి అర్హత కోల్పోయాడు. రాజ్యపాలనలో దృష్టి, చూపు కూడా ఒక ముఖ్యమైన అంశంగా పరిగణించబడింది. పాండురాజు శరీరం లేత పసుపు వర్ణంతో ఉండటంతో ఆయన ఆరోగ్యపరంగా పూర్తిగా బలంగా లేడు. అయినప్పటికీ ఆయనలో ఉన్న ధైర్యం, పరాక్రమం, నైతికత, బుద్ధి చాలా గొప్పవిగా ఉండడంతో రాజ్యాధికారానికి అర్హతను సంపాదించగలిగాడు. ఆయన రాజ్యాన్ని ధర్మబద్ధంగా, న్యాయంగా పాలించడానికి ప్రజలు కూడా అంగీకరించారు. విదురుడు మానసికంగా అత్యంత బలంగా, ధర్మశాస్త్రాలలో ప్రవీణుడుగా ఉండగా, ఆయన తల్లి ఒక దాసి కావడం వల్ల కుల ఆచారాల ప్రకారం ఆయనకు సింహాసనాన్ని అందించలేదు. అయినా సరే విదురుడు రాజ్యానికి ఒక గొప్ప మేధావి, ధర్మ సలహాదారుగా ఉండిపోయాడు. అతని మాటలు భీష్ముడు, పాండురాజు వంటి వారు చాలా గౌరవంగా వినేవారు. ఈ కారణాల వల్ల పెద్దవాడు అయిన ధృతరాష్ట్రుడికి రాజ్యాధికారం దక్కలేదు. పాండురాజు తన సామర్థ్యంతో, ప్రజల విశ్వాసంతో హస్తినాపురానికి రాజుగా నియమించబడ్డాడు. ఆయన ధర్మబద్ధంగా, జ్ఞానబద్ధంగా రాజ్యాన్ని పాలించడం ప్రారంభించారు. పాండురాజు హస్తినాపురాన్ని పాలించడం ప్రారంభించిన తరువాత కురువంశ భవిష్యత్తు కోసం యువరాజులకు మంచి వధువులను అన్వేషించాల్సిన అవసరం ఏర్పడింది. రాజ్యంలో మున్ముందు వారసులు కావాలి అనుకుంటే ధృతరాష్ట్రుడు మరియు పాండురాజులకు వివాహాలు జరగాల్సిందే. ఈ బాధ్యతను భీష్ముడు మరియు సత్యవతి ఇద్దరూ తమ భుజాల మీద వేసుకున్నారు. ఈ సమయంలో ధృతరాష్ట్రుడి పెళ్లికి గాంధార దేశపు రాజు అయిన సుబలుని కుమార్తె గాంధారిని వధువుగా ఎంపిక చేశారు. గాంధారి ఒక వివేకవంతురాలు, మంచి ఆచార వ్యవహారాలు తెలిసినది. తండ్రి మాటకు అవధులు తప్పని మనసులో ధర్మాన్ని పెట్టుకున్న వారి వలె నిబద్ధతతో పెరిగిన ఒక గొప్ప వ్యక్తిత్వం కలిగిన స్త్రీ. వివాహం కుదిరిన తరువాత ఆమెకు తన భర్త పుట్టుకతోనే గుడ్డివాడని తెలుస్తుంది. ఇది ఎవరికైనా ఒక్కసారిగా కుదించిన విషయం. అయినా కూడా గాంధారి భయపడలేదు, బాధపడలేదు, ఎలాంటి ఆత్మగౌరవాన్ని కూడా కోల్పోలేదు. బదులుగా ఆమె తీసుకున్న నిర్ణయం అందరినీ ఆశ్చర్యానికి గురి చేసేలా చేసింది. తన భర్త జీవితమంతా చీకటిలో గడపాల్సి వస్తే తాను కూడా అదే చీకటి జీవితాన్ని అనుభవిస్తానని గాంధారి స్వచ్ఛందంగా తన కళ్లకు గుడ్డలు వేసుకుంటుంది.
ఇక్కడ మనం ఒక ముఖ్యమైన విషయాన్ని గమనించాలి. గాంధారి హస్తినాపురానికి కోడలిగా వచ్చినప్పుడు ఆమెతో పాటు గాంధార దేశ యువరాజు, ఆమె సోదరుడు శకుని కూడా వచ్చాడు. శకుని చాలా తెలివైనవాడు. కానీ ఆ తెలివిని మంచి కోసం కాకుండా పగ కోసం వాడేవాడు. తన అక్కను ఒక అంధుడైన రాజుతో వివాహం చేయడం శకునికి ఎంత మాత్రం నచ్చలేదు. ఇది తన కుటుంబానికి, తన రాజ్యానికి జరిగిన అవమానంగా భావించాడు. నా అక్క అంధుడితో, ఇది క్షమించదగ్గది కాదు అనే ఆలోచన అతని మనసులో బలంగా నిలిచిపోయింది. అప్పటి నుంచే అతడు హస్తినాపురం మీద ద్వేషాన్ని పెంచుకోవడం ప్రారంభించాడు. విశేషంగా పాండవుల పట్ల అతని మనసులో పగ చిగురించసాగింది. ఆ పగ కాలక్రమేణా ఒక పెద్ద కుట్రగా మారింది. ఇది కురుక్షేత్ర యుద్ధానికి విత్తనం వేసిన ఆరంభం. ఇక పాండురాజు వివాహ జీవితం చూద్దాం. పాండురాజు మొదటిగా వివాహం చేసుకున్నది విదర్భ దేశపు రాజకుమారి పృథ. ఆమెను మనం కుంతిగా పిలుస్తున్నాం. చిన్నతనంలోనే ఆమెను భోజరాజు దత్తత తీసుకోవడం వల్ల ఆమెను భోజరాజు కుమార్తెగాను పిలిచేవారు. ఇక్కడ చిన్న విషయం తెలుసుకుందాం. చిన్న వయసులోనే కుంతీదేవి మహర్షి దుర్వాసకు ఎంతో శ్రద్ధగా సేవ చేసేది. ఆమె సేవాభావానికి ఆనందించిన దుర్వాసుడు కుంతికి ఒక అరుదైన వరం ప్రసాదించాడు. నీకు నచ్చిన దేవతను హృదయపూర్వకంగా తలిస్తే ఆ దేవుని అనుగ్రహంతో నీకు కుమారుడు కలుగుతాడు అని. ఈ వరానికి ఉన్న శక్తిని పూర్తిగా అర్థం చేసుకోకముందే కుంతీదేవి ఉత్సాహంతో ఒకసారి సూర్యదేవుణ్ణి తలచింది. వెంటనే సూర్యుని తేజస్సుతో కూడిన ఒక అద్భుతమైన శిశువు జన్మించాడు. అతడు ముఖవర్ణం ప్రకాశమానంగా మెరుస్తున్నది. అయితే అప్పటికి కుంతికి ఇంకా వివాహం కాలేదు. అందుకే ఆమె భయపడింది. ఈ బాలుడి గురించి జనం నన్ను ఏమంటారు అని అనేక సందేహాలు ఆమెను కలవరబెట్టాయి. ఇలాంటి ఒక గందరగోళ సమయంలో తాను దైవం నుంచి పొందిన ఆ బాలుడిని ఒక చిన్న పెట్టెలో పెట్టి కన్నీళ్లతో నదిలో వదిలివేసింది. ఆ శిశువే భవిష్యత్తులో కీర్తిశేఖరుడైన దానశూరుడు, బాణయోధుడు అయిన కర్ణుడు. ఇది కుంతీదేవి గుండెను తొలచిన మొదటి బాధ. ఆ బాలుడిని దూరం చేయాల్సి రావడం, తన గర్భరహస్యాన్ని జీవితం పొడవునా దాచుకోవడం ఆమెను నిశ్శబ్దపు తల్లిగా గావించింది. తన దైవానుగ్రహం ఆమెకు వరమై వచ్చింది. కానీ అదే బాధగా కూడా మారింది. తరువాత పాండురాజు మద్రదేశపు రాజకుమారి అయిన మాద్రిని రెండవ భార్యగా వివాహం చేసుకున్నారు. మాద్రి సౌందర్యానికి, వినయానికి, మనోహర తత్వానికి నిలువెత్తు ప్రతిరూపం. ఆమె ముఖంలో నిర్మలమైన వెలుగు, మాటల్లో మాధుర్యం. ఆమెను చూసిన వారు అప్పట్లోనే ఈమె సత్యభామ వలె అందగత్తె అని కూడా ప్రశంసించేవారు. మాద్రి కేవలం రూపం మాత్రమే కాదు, ఆమె లోపలున్న ప్రేమ, పట్టుదల, మౌనంగా ఉన్న శక్తి పాండురాజు జీవితాన్ని సున్నితంగా మారుస్తూ వెళ్ళింది. విదురుడు ఒక మహానుభావుడు.
రాజకుటుంబంలో పుట్టినప్పటికీ దాసీపుత్రుడుగా పరిగణింపబడ్డాడు. తన చిత్తశుద్ధితో, జ్ఞానంతో, ధర్మ నిబద్ధతతో రాజ్యానికి అజ్ఞాత శక్తిలా మారిపోయాడు. విదురుడు తన జీవితం సాదాసీదాగా సత్యబద్ధంగా నడిపాడు. రాజ్యాధికారం కోసం రాలేదు, ఆధిక్యం కోసం కాదు, సేవాభావంతో ముందుకొచ్చాడు. తన హృదయం లోతుల్లో ధర్మమే ప్రధాన విలువగా నిలిచింది. తన జీవిత భాగస్వామిని కూడా అదే ధర్మ మార్గాన నడిచే వ్యక్తిని ఎంచుకున్నాడు. కొన్ని రోజుల తరువాత ఒకరోజు పాండురాజు తన ఇద్దరు భార్యలతో కలిసి వేటకు అడవికి వెళ్లారు. వేటలో పొరపాటుగా ఆయన ఒక జంతువుల జంటను బాణంతో గాయపరిచారు. కానీ అవి జంతువులు కాదు, ఋషి దంపతులు. వారు ఇరువురు ఏకాంత సమయంలో ఉన్నప్పుడు ఇలా జరిగింది. ఆ ఋషి మరణించేటప్పుడు తీవ్రమైన శాపం ఇచ్చాడు. నీవు నీ భార్యతో ఏకాంత సమయంలో వెళ్ళిన క్షణంలోనే మృతి చెందుతావు అని. ఈ శాపం పాండు జీవితాన్ని తలకిందులు చేసింది. ఆయన రాజ్యాన్ని విడిచి భార్యలతో కలిసి అరణ్యవాసం ప్రారంభించారు. కానీ పాండురాజుకి తన వంశాన్ని ముందుకు తీసుకెళ్లే వారసులు కావాలనే తపనతో ఉండేవారు. అదే విషయాన్ని కుంతీదేవితో పంచుకోగా అప్పుడే కుంతీదేవికి దుర్వాస మహర్షి ఇచ్చిన మహావరం గుర్తుకు వస్తుంది. ఎవరైనా దేవతను తలిస్తే వారి చేత పుత్రులు లభించగలిగే శక్తి. పాండురాజు అనుమతితో కుంతీదేవి ఆ వరాన్ని ఉపయోగించి ముగ్గురు బిడ్డలకు జన్మనిస్తుంది. వారే ధర్మదేవుణ్ణి ప్రార్థించగా యుధిష్ఠిరుడు ధర్మస్వరూపుడు పుట్టాడు. వాయుదేవుణ్ణి ప్రార్థించగా భీముడు అపార బలవంతుడు పుట్టాడు. ఇంద్రుణ్ణి ప్రార్థించగా అర్జునుడు అజేయ వీరుడు పుట్టాడు. ఆ తరువాత కుంతీదేవి తన వరాన్ని మాద్రితో పంచుకుంది. మాద్రి అశ్వినీ దేవతలను ప్రార్థించగా ఇద్దరు కవలలు జన్మించారు. వారే నకులుడు, సహదేవుడు. బలంగా రూపవంతంగా వీరిరువురు పుట్టారు. వీరందరూ దైవకృపతో జన్మించిన వారు. ధర్మం, బలం, నైపుణ్యం, మేధస్సు కలిసిన మహానుభావులు. ఇక హస్తినాపురంలో గాంధారి గర్భం దాల్చినప్పటి నుంచి సంవత్సరం పైగా గడిచినా పిల్లలు పుట్టలేదు. అయితే అదే సమయంలో పాండవుల పుట్టుక వార్త విని గాంధారి దుఃఖంతో, కోపంతో తన గర్భాన్ని గట్టిగా నొక్కేసింది. అలా చేసిన వెంటనే ఆమెకు గర్భం నుండి మాంసపు ముద్ద బయటపడింది. దాన్ని చూసిన గాంధారి భయపడింది. ఎందుకు ఇలా నా పిల్లలు బదులుగా మాంసపు ముద్ద అని శోకించింది. అప్పుడే అక్కడికి వ్యాస మహర్షి వచ్చారు. ఆమె బాధను విని శాంతంగా ఇలా అన్నారు. ఈ మాంసపు ముద్దను పగలగొట్టి 101 భాగాలుగా విభజించండి. వాటిని నెయ్యి నింపిన కుండల్లో భద్రంగా ఉంచండి. 9 నెలల తరువాత అవి శిశువులుగా మారతాయి అని చెప్పారు.
గాంధారి అలానే చేసింది. 9 నెలల అనంతరం ఆ కుండల నుండి మొదటిగా పుట్టినవాడు దుర్యోధనుడు. దుర్యోధనుడు పుట్టినరోజున అశుభ శకునాలు దృష్టికి వచ్చాయి. పెద్దలు, ఋషులు అందరూ ఈ శిశువు భవిష్యత్తులో అశాంతికి కారణమవుతాడు, ఈ దుర్మార్గాన్ని నివారించాలి అని హెచ్చరించారు. కానీ ధృతరాష్ట్రుడు వినలేదు. తన మొదటి కుమారుడిపై మక్కువతో శకునాలను నిర్లక్ష్యం చేశాడు. తరువాత దుశ్శాసనుడు, అలా 98 మంది సోదరులు, చివరగా ఒకే ఒక కుమార్తె దుస్సల. అందరూ కలిపి 100 మంది కుమారులు, ఒక కుమార్తె, వీరే కౌరవులు. అలా హస్తినాపురం అలాగే అరణ్యవాసంలో కురువంశానికి వారసులుగా పాండవులు, కౌరవులు జన్మించారు. ఇక్కడ పాండవులు అరణ్యవాసంలో ప్రకృతి ఒడిలో నిరాడంబరంగా పెరిగితే, కౌరవులు హస్తినాపుర రాజప్రసాదంలో అన్ని సౌకర్యాల మధ్య శకుని వంటి దుష్ట సలహాదారుల ప్రభావంలో పెరిగారు. వారి జననం వెనుక ఉన్న భవిష్యత్తు కథ, వారి మధ్య వైరం చిన్నతనం నుంచే ఎలా మొదలైందో తెలుసుకోవాలంటే వచ్చే ఎపిసోడ్ వరకు వేచి ఉండాలి. ఈ ఎపిసోడ్లో మనం గమనించాల్సిన కొన్ని విషయాలు. గాంధారి త్యాగం ఈ కాలానికి కూడా చెప్పాల్సిన ఒక గొప్ప పాఠం. ప్రేమ అంటే చూస్తూ ఉండటమే కాదు, తన మనసుతో నమ్మకంతో మరొకరి పక్కన నిలబడటమే. గాంధారి చూపిన అంకితభావం, తన భర్త జీవితాన్ని గౌరవిస్తూ తాను జీవితాంతం చీకటిలో జీవించాలనుకున్న నిర్ణయం, ఇది మనకు ప్రేమలో ఉన్న నిబద్ధత, గౌరవం ఏంటో చెప్పిన శాశ్వత ఉదాహరణ. కానీ ఆ గాంధారే కోపంతో గర్భాన్ని నొక్కింది. మన కోప సమయంలో తీసుకునేది పిల్లల భవిష్యత్తుపై చిరకాల ప్రభావం చూపుతుంది. అలాగే విదురుడు, ఆయన నిలబెట్టిన ధర్మం. పదవి లేకపోయినా వంశానికి బలంగా నిలిచిన విదురుడు, సత్యాన్ని నీతిని ఎంచుకున్నవాడు. మనం ఏ స్థాయిలో ఉన్నామో కాదు, మన ఆచరణే మన విలువను నిర్ణయిస్తుంది. తరువాత ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. ధన్యవాదాలు.